దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇక మా పెద్దమ్మ ఇక బోనం పూదిస్తురా. ఏమేం చేసిర్రు చెప్పండి బోనానికి? ఇప్పటిదాకా వంటలు.
అక్కడ అడుగు యజమానురాలు.
ఏ యజమానురాలు? అందరు యజమానులే.
వండినా, నేనే వంట చేసిన మొత్తం.
ఈ పెద్దమ్మ చెప్తుందిలే ఏమేం చేసిర్రు పెద్దమ్మ.
శనగకూర వండినా, అన్నం వండినా, నూనె పోలేలు చేసిన, పలుసు పులుసు చేసిన, అయిపోయింది.
పెరుగు.
అడబెట్టిన మా చెల్లెళ్ళను పుదీమని చెప్పిన.
మంచిగా చెప్పింది.
ఇగో ఇగో ఇటుకెళ్ళి వస్తలేదు.
bonalu ఇట్లా ఊదిస్తారు అనమాట. ఏంది
నామం దారము, అందుకే పొడుగు పెడుతున్నాం బొట్టు.
పొడుగు బొట్టలు.
అంటే సర్వకు బొట్లు పొడవు పెడతారు అనమాట, రౌండ్గా పెట్టకుండా. అట్లా వత్తాలా ఇక్కడ నుంచి అక్కడ వరకా? చిన్ని
లేచిరా అమ్మ ఇట్లా?
మాట్లాడద్దు కదా బోనం చేసేటప్పుడు.
ఎందుకు?
ఏ మాట్లాడరు, అందుకే సపోర్ట్ చేస్తలేదు, ఏమనుకోకండి. మౌనవ్రతం పాటిస్తుంది మంచిది.
అవును, మళ్ళా రాత్రి మలక కూడా తినొచ్చు, ఇష్టం
8 అవుతుంది, 9 అవుతుంది, 15 అవుతుంది.
మనది ముందే పోతుంది అడిగోవడం.
ఉన్నోళ్ళు. ఒట్టిగా చూసేటోళ్ళు తినేసి కూడా పోతారు.
8 గంటలకల్లా రెడీ ఉండాలి.
తినే పోతారు, తినకుంటే ఎవరు ఒక bonalu ఎత్తుకుంటే
1కి 12కి వచ్చే వాళ్ళు తింటారు. ఆ టైం అయిపోయినాక
కడుపు నిండా తిని పోసమ్మకు.
ఏం కాదు. పోషమ్మకు ఎత్తుకోవచ్చు.
ఎండేమో ఎల్లమ్మకు ఒక పొద్దుండి ఇది చేయాలి, నిండా తినేమో పోచమ్మ.
పోసమ్మ చేయాలి.
ఏం కాదక్క,
అవును.
ఇప్పుడు bonalu పోచమ్మ దగ్గరికి ఇక
పోషమ్మకు తిని ఎత్తుకోపోతాం. ఎత్తుకుంటావు కదా నువ్వు.
నేను కూడా మోస్తాను.
ఆలోచించడం ఏం లేదు.
ఎత్తుకపోతాం తిని.
కొంచెం దూరము ఈమె ఎత్తుకుంటుంది, ఆడికెళ్ళి నువ్వు ఎత్తుకుంటావు.
అట్లా చేంజ్ చేసుకొని సరిపోతుంది కానీ మరి 4 అవర్స్ వద్దురంటే.
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు. ఈమె ముందు ఎత్తుకుంటుంది, గుండాల కాడిపోయినాక నువ్వు ఎత్తుకుంటావు.
గులాబీ పూల దండలను కూడా కుచ్చి కడుతున్నారు బోనానికి. వెనకటి నుంచి ఇవే పద్ధతులను ఇట్లనే చేస్తారు.
ఇది పట్టుకోవాలి.
ఆడికి పోయేటప్పుడు ఓ బేసిన్లలో పోసుకొని అవే ఆకులు పెట్టుకోవాలి, అవే
బేషన్ గుళ్ళలో పెట్టుకోవాలి. 4 ఆకులు తీసుకో, 2 ఆకులు తీసుకో,
అట్లా అవే పోసుకోవాలి. ఇక్కడ పోసినాయి ఆడికి పోతే వాళ్ళకే పోతాయి, అవి మనకు రావు ఇక.
కొబ్బరికాయలు, ఆ జొన్నలు
ఇక అన్నీ
ఒక
అన్నీ మనమే పెట్టుకోవాలి.
వాళ్ళే
షేరు అయితే మస్తు అవుతాయి కదా ఎండ షేరుతో.
వాటిని పోయి షేరే పోయారమ్మా.
ఏమి
మేము కూడా రుద్దుతాం, ఇద్దరు కూడా కక్కలు
ఈ రోజు అక్కకు రుద్దకు, ఈ రోజు ఒక పొద్దు ఉంది, ఈ రోజు వద్దు.
రుద్దొద్దా?
వదిన మర్దన్లు అవుతారు కదా, అందుకే అట్లా పసుపును రుద్దుకున్నారు అన్నట్టు. సర్వలకు కంచులకు బొట్లు పెట్టుడు అయిపోయింది. పెట్టేటప్పుడు కింద పెట్టారు, ఇట్లా వేసి పెడతారని చూపిస్తున్నా.
ఒకటే మళ్ళా.
బియ్యం పోస్తారు కదా, ఇట్లా కూడా పోస్తారా అక్క? దీన్ని తవ్వ అంటాము. నేనైతే ఇది అర్ధ కిలో ఉంటుందని నేను అనుకుంటున్నా. బోనము ఒక్కటి ఏరు జతలాగా వేస్తారు రెండింటిని.
మీరు గెలవనట్టు అడుగుతారు మాకు, నాకు ఎప్పటికి ఎట్లా చేస్తారు మీరు? ఆకలి మీద పెట్టినాక పెట్టరా
పువ్వు ఇచ్చినాక పెడుతుంది.
అట్లా పెట్టి కొందరు నిండా ఇట్లా మంచిగా పెడతారు
చాలా.
ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు పెడతారు.
అలంకారంగా.
గంతే.
గట్లా మీరు ఎట్లా పెడితే అట్లా పెట్టి ఎప్పటికీ.
అందరు పెడతారా మీరు దాంట్లో?
మేము ఇలా అది పోయి
పులుసు పెరుగు, కొంచెం పెరుగు.
పోయింది జర్రు.
బోనంలో ఏ పెట్టినా కూడా 5 సార్లు పెడతారు అన్నట్టు.
ఇగో ఇగో
ఇదేం కూరక?
శనగ కూర.
శనగ కూరనా? ఇవన్నీ మేము పెట్టనే పెట్టాము అసలు.
ఇంకేమన్నా
ఇది
అయ్యయ్యో,
ఇవి ఫోటోలు తీసి
కొంచెం వచ్చింది, ఏం కాదు, ఉండని పెట్టినాక తీయొద్దు.
పెరుగు వేస్తారు, పెరుగు వేస్తారా?
పచ్చి పులుసు
పచ్చి పులుసు దాంట్లో పోయాలి, ఇళ్ళ కొంచెం వేయాలి.
ఏనా పెరుగు కూడా వేసాను.
ఓయమ్మ, మీ అన్ని పద్ధతులు వేరున్నాయి అక్క నిజంగా.
మేము పెరుగు వేసి ఎక్కడ పోస్తాం ఇలా.
పచ్చి పులుసు పోసి పెట్టాం మేమైతే.
ఉట్టిగా విసుకుతారు. అట్లా కొంచెం దొరుకుతుంది.
సైనాడు
ఏమైందిరా?
గట్లా చిన్న
ఇంకా కట్టే దారాలు గుచ్చి ఇట్లా మంచిగా రెమ్మలు రెమ్మలు వేసి పెడతారు ముద్దలు ముద్దలు, ఇంకా మంచిగా గుచ్చితాయి.
అరే నానా
పెడుతున్నా రెండు మూడు అట్లా.
చెమ్ముల పూజ చిన్న చిన్న పెడదాం.
గింజల నీళ్ళు పోసుకున్నా, నీళ్ళు పోసుకున్నా, నీళ్ళు పోతే కావాలా ఏమో బిందె ఆడపిల్ల ఎత్తారా ఏమో పైపు పెట్టేస్తారు ఆడ.
కొమ్మలు పెట్టినాం.
అదే అంటున్నా,
జారీ జారీ
ఆడ పక్కకెళ్ళి తిరిగే సరే కానీ, పక్కెళ్ళి తిరిగే సరే కానీ నిదానం తిరగాలి.
ఇట్లా అనుకో.
ఆడ తిరుగుతానా ఇట్లా దుంకినట్టు అంటాం కదా అక్క.
ఇప్పుడు ఎందుకేమో భయపడితే పక్కకెళ్ళిపోయి
అదే అంటున్నా నేను మీన.
bonalu చేసుడు అయిపోయింది.
చల్లగా ఉండనికే పోషమ్మ తల్లి
ఇట్లా
వీడియో షో ప్రతి
అంతే.
ఇగో ఇట్లా రౌండ్గా పెట్టి అందులో బొట్లు పెట్టి
ఒక్కరు లైక్ ఇచ్చుడు అయితే యాది మరవకండి. మొత్తం పూజించిన తర్వాత బాగుంటాయి కదా చూస్తానికి.
పెట్టు మరి.
పెట్టాక
చాలా కారుతుంది, ఓకేనే కారుతుంది. సాకశంబులో కూడా వేసుకోమని కొంచెం
అందులో నూనె
చిన్న క్లిప్ పెట్టమని అడిగితే ఆడ ఏమన్నాడు, అవసరం లేదంటే
అట్లా.
అయితే మందుకు పైసలు తీసుకో.
మళ్ళీ
పెరుగుంది కదా, పెరుగు
పచ్చి పులుసు అట్లా ఏం లేదా?
ఉంది.
పచ్చి పులుసు అత్తమ్మోళ్ళు ఇప్పుడు ఇప్పుడు చేసిందే మొన్న తినన్న వద్దా అంటారు కదా.
ఇప్పుడు బోనాల కోసం చేసిరా?
కడిచారు ఉంది వేసుకుంటారా?
వద్దు.
అందరి ఇళ్ళలు ఇవే అవుతున్నాయి కదా.
మొత్తం ఇవే కదనమ్మా, పచ్చారు ఉండే కట్చారు ఉండే, ఇంకేం చేస్తాం?
పొద్దుగాల నైజం పెట్టుకొచ్చింది తిన్నారు కదా, అందుకని అడుగుతున్నా.
ఇది నా గిన్నె.
పొద్దుగాల పెట్టింది నైద్యం పెట్టుకొచ్చినాక తిన్నారు కదా మీరు. ఇప్పుడు నైద్యం పెట్టలేం కదా, bonalu వాడు అమ్మవారి దగ్గర పోలేవు కదా, అట్లా ఆలోచిస్తాం.
ఇప్పుడు మళ్ళా రాత్రికి మనం బోనాలు తిరిగి వచ్చి తినాలి.
ఇక్కడ కూర్చో,
ఏడ కూర్చోమంటే ఏడ కూర్చుంటా.
ఇద్దరి మధ్యలో నేను కూర్చోవాలి, మీరు ఇద్దరు వదినలు అవుతారు, ఇద్దరు
కెమెరాకు మంచిగా వస్తుంది. ఇట్రా మరి. ఇంకో స్వప్న, ఇంకో మా చెల్లె స్వప్న.
హాయ్.
చెల్లైతే
ఈరోజు ఈమె ఒక పొద్దు ఉందన్నమాట. ఒక పొద్దుతోని ఇంకా ఏం చేస్తావు, నిప్పులపై నడుస్తుంది. అగ్గిగుండాలు దొక్కుతారు కదా అట్లా అనమాట. చూపిస్తా, ఆ చీకట్లా కనబడుతుందో లేదో నాకు తెలియదు కానీ చూపిస్తా, వీలైనంత వరకు చూపిస్తా.
అవునా అవునా అవునా?
ఎట్లెట్లా కానీ బాగా దొక్కుతారు, నిష్టగా ఉంటారు. ఒక పొద్దు నీళ్ళు కూడా తాగలేదు, 2 సార్లు తానం చేసింది, అంతా నిష్టగా చేస్తారు అనమాట. పొద్దు నుంచి నీళ్ళు తాగలేదు, ఏం తాగలేదు, ఒక పొద్దుంది.
ముగ్గురు వచ్చారు ఇంకా.
బోనం దగ్గర అన్ని పనులు చేసింది. వేసుకున్నావా గోళీలు అమ్మమ్మ? అవునా, మా అమ్మ గోళీలు వేసుకుంది. తయారైనాము, పోతున్నాం మా వాళ్ళు నేను. ఇగో ఇగో మా మరదలు ఎట్లా తయారైంది కనిపిస్తున్నావు నాకు.
కనిపిస్తానే
తయారైంది ఆమె కూడా. ఒకసారి లేవు,
ఇటుకే
ఇగో గిట్లు తయారైనాము. మ్యాచింగ్ మ్యాచింగ్ బనారస్ పట్టు.
బనారస్ బనారస్
సరే ఆడికి పోయినాక మొత్తం చూపిస్తా. చీకటి అవుతుంది కదా, ఒకటి అవుతుంది అంట, చూడాలి ఇక ఎంత టైం అవుతుంది ఏందనేది. దోస్తులు ఇగో చూడండి, 10 అవుతున్న టైం, ఇంక ఇంట్లోకేం చెల్లలేరు. ఇంకా తయారు కాలేదంట గుడికాడ, అందుకే ఇంకెళ్ళలేరు. ఇంకా గుడికాడ డెకరేషన్ ఇంకేదేదో ఉందంట, చేస్తురట. డప్పు సౌండ్తోనే bonalu తీసుకోతారు అనమాట. అప్పుడే పోవాలి, వాళ్ళు వచ్చి తొలుకోతారు. అట్లుంటది ఇక్కడ ఆచారం. మళ్ళీ ఒక్కొక్క ఇంటిని వచ్చి ఎదుర్కొని పోతారు కదా అనుష.
అంతే
ఒక్కొక్క ఇంటికి డప్పు సౌండ్తోని బోనం వచ్చి బోనం తీసుకుపోయి ఎదుర్కోతారు అనమాట.
అంతే అంతే.
అంతే అంతే అట్లుంటది ఇక్కడ ఆచారం. పటాకులు ఎందుకు పట్టుకున్నావు?
కాలుద్దామని
ఇప్పుడు bonalu తీసి కలుస్తావు కదా.
ఇప్పుడు కాలుస్తా.
అదే bonalu తీసే ముందు.
పుల్లడబ్బి దొరుకుతలేవు అందుకే
అవునా, పుల్ల డబ్బు కోసం లెంకు మరి, లెంకితే దొరకందంటూ ఏది ఉండదు. ఏడా గీడ తెంకుతావా?
దొరుకుతలేదని.
ఉత్తమ ఇల్లాలివి నువ్వు. ఇవాళ మటన్ చికెన్ వండుతారు, తింటారు, bonalu చేస్తారు. ఇక్కడ ఆచారం. మళ్ళా కామెంట్లలో ఇట్లా అట్లా అని అరుసుకోకండి. ఏండ్ల నాటి నుంచి వస్తున్న పద్ధతులే వీళ్ళు చేస్తున్నారు ఇప్పటికీ. ఇష్టమున్న వాళ్ళు ఏ తినకుండా కూడా ఒక పొద్దు ఉంటారు, అట్లా కూడా ఉండొచ్చు. మాణిక్యాలు కూడా జతలాగా తీసుకుపోతారు. దేవునికి నీళ్ళ సర్వ కూడా సాకబెడతారు అన్నట్టు. మనిషికొకటి ఎత్తుకొని 5 సుట్లు తిరగాలి గుడి చుట్టూ.
బోనం ఎత్తుకొని ఇంటి ముందు నిలబడినాక నీళ్ళ సాక పెడతారు. ఒక్క దానితోని పెట్టరు, రెండిటితోని పెడతారు. ఒక్కొక్కరిని ఎదుర్కొస్తారు డప్పు సౌండ్తోని. ఊరంతా అట్లనే వచ్చేంత వరకు నిలబడాలి బోనం ఎత్తుకొని. ఇక్కడనే 2-3 గంటలు అయ్యింది నిలబడడానికి.
ఏంటి ఒకసారి ఓపెన్ చేయి కొంచెం లైట్గా. జొన్నలు, కొబ్బరికాయ, bonalu కదా. మంచి.
వెనకటికి కరెంటు లేక ఇట్లా దివిటిల్లాగా వెలిగించే వాళ్ళంట. ముగ్గురు నలుగురు పట్టుకురు ఇసుంటి. అవి బోనాలు తిరిగి వచ్చేంత వరకు ఆరిపోకుండా చూసుకోవాలి వీళ్ళు. ఈడనే 11 గానికి వస్తుంది.
మా తమ్ముడు వాళ్ళ దోస్తు తమ్ముడు ఈయన కూడా. ఏం ఛానల్ చేస్తావు?
N6 channel.
Fancy channel. నీ చూపి కెమెరా. డింబల్ అంట. ధర ఎంత?
14,000.
ఓన్లీయా? 14,000 అంట. తిప్పు రౌండ్గా.
తిరుగుతుంది ఇగో.
తిరుగుతుందా? నీ ఫోన్ కనిపిస్తలేదు. పెద్దగా అంటే పెద్దగా, చిన్నగా అంటే చిన్నగా వేసుకోవచ్చు.
ఊరందరూ వచ్చేంత వరకు చాలా ఓపిక నిలబడ్డారు ఇక్కడ ఉన్నోళ్ళంతా. ప్రతి ఒక్కరు చేస్తారు ఇష్టంగా బోనాన్ని.
ఇంకా రాలేరు వాళ్ళు. ఇంటికాడ ఏదో బీరు చేసి వస్తారు.
మేము వచ్చేసినాం గుడి దగ్గరికి. ఈడ ఎట్లెట్లా చేస్తారు అనేది మీకు చూపిద్దామని.
అగాడు నువ్వు నిప్పుకలలు అగాడ అగో అవేడి తెచ్చి పోస్తారు.
ఈమె ఏం చేసిందో నాకైతే అర్థం కాలేదు, కానీ చాలాసేపు చేసింది ఇట్లా. ఇక్కడైతే పద్ధతులు బాగుంటాయి, మీరు కూడా చూడండి ఎట్లుంటాయో. బోనాలను ఎత్తుకొని ఇంకా రాలేరు అందరూ. ఇక్కడ తయారు చేసినాకనే వస్తారు. గుండంలా నిప్పులను పోసినాక నైవేద్యం పెడతారు, అట్లనే గుమ్మడికాయ కూడా కొడతారు.
ఆమె ఉంది అడ్డం నిలవడమంటే.
ఈ అమ్మవారు నల్లపోచమ్మ దేవత. అమ్మవారు ఎట్లుందో కూడా చూపిస్తా విగ్రహము.
ఇంటికాడ ఉంది కానీ మెత్తబడ్డ జర మనిషి.
ఈ ఊళ్ళో పెళ్లిలైనా కూడా ప్రతి ఒక్కరు బోనాలను చేస్తారు. చాలా మహిమగల అమ్మవారు అంటారు ఇక్కడ. గుడి చిన్నగా ఉంటది, ప్రతి తాపకు రంగులేస్తారు కూడా. లోపల విగ్రహాలు ఎట్లున్నాయో చూపిస్తున్నా.
జనాలు చూడండి, జన జాతర. వద్దు వద్దు వద్దు. అంటే ఏదే మరి నువ్వు పక్కన పక్కన రానంటున్నావని మా
వీళ్ళు ఎవరో కానీ పడుకున్నారు కూడా. ఈడ bonalu వచ్చేంత వరకు ఇట్లనే వండుకుంటారు, వచ్చిన తర్వాతనే లేస్తారు. నిప్పులను తయారు చేస్తారు, మీరు కూడా చూస్తున్నారు కదా.
ఆడ ముండ్లు బిల్లు ఏమైనా ఉన్నాయా? కుంకుమ పసుపు తీసి మీద చల్లాలి. ముండ్లు బిల్లు ఉన్నాయా అబ్జర్వ్ చేస్తున్నా అంతే. నీ కథలు చెప్తావా?
గుడి దగ్గరికి అందరు వచ్చిర్రు ఇప్పుడే.
బేషన్ పట్టుకోమంటే రేపు పట్టుకుంటావా?
గుండంలా నిప్పులను పోస్తుర్రు ఇప్పుడే. ప్రతి ఒక్కరు చూస్తుంటారు ఇప్పుడు. నిప్పులు పోసిన తర్వాత నైవేద్యం పెడతారు అన్నట్టు. పన్నోళ్ళందరూ కూడా లేచి చూస్తారు.
ఓ బాప్రే.
యాపాకులతో నూపుతున్నారు, చల్లారిపోవద్దంట. బోనం ఎత్తుకొని వాళ్ళు కూడా నడుస్తారు వీటిపైన. ఇప్పుడు వీళ్ళు వస్తారు కదా, వీళ్ళే పూజ చేస్తారు అన్నట్టు. ఫస్ట్ పూజ చేసి గుండంలకే నడిచిన తర్వాతనే మిగతా వాళ్ళందరూ నడవాలి. తాప తాపకి ఇట్లనే అయితే ఈడ పూజలు. నైవేద్యం పెట్టి గుమ్మడికాయ కొడతారు. మాణిక్యాలు కూడా తెచ్చిర్రు. ఇవన్నీ పట్టుకొని 5 సుట్లు తిరుగుతారు కుటుంబం మొత్తము. నిప్పుల గుండం చుట్టూ పూజలన్నీ అయిపోయిన తర్వాతనే నడుస్తారు. అప్పటి వరకు బోనం ఎత్తుకున్న వాళ్ళు ఇట్లనే నిల్చున్నారు. నిప్పులను ఊపుకుంటా పసుపు పోస్తున్నారు. తర్వాత పేర్చిరు అన్నట్టు గుండం చుట్టుముట్టు ఆరిపోకుండా చూసుకోవాలి 5 సుట్లు తిరిగేంత వరకు. గుండం చుట్టుముట్టు 5 ఇస్తరాకులు వేసి నైవేద్యం పెడతారు, గుమ్మడికాయ కొడతారు. అట్లా వేసింది వీడియో తీయలేకపోయినా ఇక్కడ నుంచి కనిపించలేదు. పూజ చేసిన వాళ్ళు నడిచిన తర్వాతనే మిగతా వాళ్ళు నడవాలి. మాణిక్యాలు పట్టుకున్న బోనం ఎత్తుకున్న నడిచేటప్పుడు చాలా పైలంగా నడవాలి. నేనైతే ఎక్కడ చూడలే ఇలా నడవడం. ప్రతి ఒక్కరు ఇష్టంగా నడుస్తురు అని చెప్తున్నా, అంత బాగా చేస్తుర్రు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నిప్పుల గుండం దొక్కుతున్నారు. ఇష్టం ఉండని వాళ్ళు పక్కకేంచి కూడా నడవచ్చు, అట్లా ఏమనరు, బలవంతం ఏమి ఉండదు ఇక్కడ. ఈ పాప ఎవరో గాని మాణిక్యాలు పట్టుకొని నడుస్తుంది కదా. కొంతమంది బయటకు వచ్చినాక కాలం దులుపుతున్నారు కూడా. కోరిక కోరుకొని ఈ నిప్పుల గుండం పైన నడుస్తే నెరవేరుస్తుంది అంటే ఈ అమ్మవారు. గుడి చుట్టుముట్టు ఇట్లా 5 సార్లు తిరగాలి.
12 కూడా అయిపోయింది. వీళ్ళు bonalu జరంత దూరంలో గుడికాడ వేస్తుర్రు. లైట్లు కూడా పెద్దవి బాగానే పెట్టిండ్రు. జనాలు చూడుర్రి ఎంతున్నారో. గుడి చుట్టుముట్టు ఎట్లా వేస్తుర్రు అనేది మొత్తం చూపిస్తున్నా. వీళ్ళు కూడా bonalu ఎత్తుకొని 5 సుట్లు ముట్టు తిరుగుతారంట ఇక్కడే. వీళ్ళిద్దరైతే బోనం ఎత్తుకొని చాలాసేపు ఆడిరు 5 సుట్లు తిరిగేంత వరకు. ఈ అమ్మవారికి కళ్ళు సాకను కూడా పెడతారు ఇష్టం ఉన్న వాళ్ళు. వీళ్ళు ఎవరో గానీ వీడియో బాగా తీస్తురు, చెయ్యి మరీ పైకి లేపి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఒకరిని మించి ఒకరు గుంజుతురు వీడియోలను. ఈ ఎవరో గాని గట్టిగానే కోరిక కోరుకున్నట్టుంది. మాణిక్యాలు పట్టుకొని తిరుగుతుంది. చిన్నపిల్లలు కూడా తిరుగుతారు దీంట్లో ఇష్టంగా. కాళ్ళైతే కాలయ్యంట, ఇద్దరు ముగ్గురుని కూడా అడిగి చూసిన అంతా అమ్మవారి మాయనే అని చెప్తారు. బోనం ఎత్తుకొని దింపేంత వరకు డప్పులు కొడుతూనే ఉండాలి. వాళ్ళకు కూడా 4-5 గంటలు పడుతుంది. నీళ్ళ సుక్క కూడా పోయారు ఎక్కడ. ఇతను యాపాకులతో నూపుతుడు చూడండి ఎంత మెరిసిపోతున్నాయో నిప్పులు. ప్రతి సుట్టుకు యాపాకులతో నూపి పసుపు చల్లుతారు ఇట్లా. ఇష్టమున్న వాళ్ళు కళ్ళు సూస కూడా పట్టుకొని తిరుగుతారు. 5 సుట్లు తిరిగినాక అమ్మవారి దగ్గర సాక పెడతారు. చిన్నోడైతే 2 అడుగులలో వచ్చేసిండు ఇట్లా. ఈ ఎవరో గాని నిప్పులను చూస్తే నాలాక భయపడినట్టుంది, పక్కకించి వచ్చింది. ఈ ఇద్దరు పిల్లలైతే బాగానే పరిగెత్తుతున్నారు కదా.
పెద్ద జూమ్ చేసి చూపి.
ఇక్కడున్న తమ్మిని ఫోన్లో టైం చూపిమన్నా 1 గంట కానీకి వస్తుంది అద్దుమ్మరాత్రి. ఇంకా సుట్లు తిరుగుడు కాలేదు. ఇప్పుడు వస్తుంది మా తమ్ముడే నిప్పులకేంచి నడువన్నా. వీళ్ళిద్దరైతే బోనం ఎత్తుకొని చాలాసేపు ఆట ఆడిరు ఇట్లా. సౌండ్ ఎట్లా వేస్తే అట్లా వేసిర్రు. ఇక్కడ పటం వేసి పందిర్లాగా వేసిర్రు అన్నట్టు. అమ్మవారిని ఇట్లా పెట్టుకుంటారట ఎప్పుడైనా. 5 సుట్లు తిరిగినాక బోనం దించిండ్రు.
1 గంట అయిందా? టైం చూస్తుండు. జనాలు ఇంకా
బోనాలు వెళ్ళిపోయారు కూడా.
బంద్ చేసిరే.
ఏందది?
అంట కట్టుకుర్రు బాగా.
టైం ఏది? అగో 1:09 అవుతుంది. దేవుడా, 1:09. అయినా ఇంత జనాలు నిష్టగా ఉన్నారంటే నయమే కదా.
బాగా వస్తుంది అక్క.
ఆ? ఇంత నిష్టగా ఉన్నారు చూసినా. అయిపోయిందని షూట్. అదేదో గన్ను పెట్టినట్టే పెడుతున్నావు. ఇంకా అంతే. గుడి చుట్టూ మూడు తీసినావా? ఇప్పుడు ఇప్పుడు మా వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నన్ను ఇక్కడనే ఉంచి. ఇప్పటిదాకా జనాలు చూసిరు కదా, ఎవరు ఎక్కడున్నారో కూడా అర్థం కాలేదు, అట్లున్నారు. ఇందాక తమ్ముడు అని చెప్పిన కదా, అతను దించిండు ఇంటి దగ్గర బండి పైన. పిల్లలు ఆడుకునే బొమ్మలు దుకాణంలాగా కూడా పెడతారు జాతరలో పెట్టినట్టు. పిల్లలు చూస్తే చాలు కొనాల్సిందే అంటారు, బాగానే మంది కొంటుర్రు ఇక్కడ. మా చిన్నబాబు నా ఎంబడుంటే కొనిపించేదాకా వినకపోతుండే. ఇప్పుడైతే గుడి చుట్టుముట్టు ఎన్నిసార్లు తిప్పునా కూడా తెలియకపోవు. ఇక్కడున్న చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటది. ఈ ఆల్టకి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో ఇస్తున్నట్టయితే నా ఛానల్ Vinny memories and vlogs subscribe చేసుకోండి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.